హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇన్ని రోజులుగా నేను వీడియో చేయకపోవడానికి కారణం ఉందండి.
నేనేం కొట్టలేదమ్మా.
కొంచెం నేను ఇంట్లో లేను, అది అందులోనూ కొన్ని కొన్ని పనుల వల్ల కూడా వీడియో తీయలేకపోయాను అనమాట. ఈ బియ్యంని, ఇవి రేషన్ బియ్యం అండి, బాగా కడిగి అలాగే ఏమైనా రాళ్ళు రప్పలు ఉంటే ఏరి తర్వాత ఎండబెట్టి దాంట్లో మూడు గ్లాసుల బియ్యంకి ఒక గ్లాస్ మినప్పప్పు వేసాను అనమాట. సో అవి పట్టించుకొచ్చి పెడతాను ఇంట్లో. ఎప్పుడన్నా ఇన్స్టెంట్ దోశ కావాలన్నా లేదా ఇంకేమైనా ఏమైనా చేయాలనుకున్నా కూడా వీటితోనే చేస్తాను అనమాట. సో ఈరోజైతే నేను అప్పాలు చేయాలనుకుంటున్నాను అండి. సో అప్పాలు అంటారు, మేమైతే కారం బిళ్ళలు అంటాము. సో కారం బిళ్ళలు చేస్తున్నాను. అది కూడా ఇంట్లో సమ్మర్ కదా, పిల్లలు ఉన్నారు, అప్పుడప్పుడు తింటూ ఉంటారు. ఒక్కొక్కసారి సమ్మర్లో అస్సలు టిఫిన్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. సో నైట్ అంతా ఉక్కపోతతో నిద్ర పట్టదు. మార్నింగ్ ఏమో కొంచెం చల్లగా అప్పుడు బాగా నిద్ర పడుతుంది, లేసేసరికి లేట్ అవుతుంది. దానివల్ల కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉంది కదా, అప్పుడప్పుడు అప్పాలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. సో వాటి కోసం కూడా నేను అప్పాలు చేసి పెడతాను. ముందుకైతే నేను బియ్యం పిండి మీ ఇష్టం అండి, ఎంతైనా తీసుకోండి. సో నేను ఒక కప్పు పప్పులు మిక్సీకి వేసి పెట్టానండి, ఒక కప్పు తీసుకున్నాను. సో పప్పులు అంటే అవే అండి, పుట్నాలు అంటారు కదా అవి. ఇవి ఇంకొకటేమో వేరుశనగ గుళ్ళు, అవి కూడా బాగా దొరక వేయించి మిక్సీ పట్టి మన ఇష్టం అనమాట, కొలతలు అంటూ ఏముండవు. సో పప్పుల పొడి మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి, బుడ్డల పొడి ఎంతైనా వేసుకోవచ్చు అనమాట. సో అందులో ఏం వెయ్యకుండా తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ వేసాను నేను, బాగా కారం ఉండే పచ్చిమిరపకాయల పేస్ట్, ఎందుకంటే అవి కారంగా తింటేనే బాగుంటాయి అనమాట, పచ్చిమిరపకాయల టేస్ట్ వస్తాయి. సో తర్వాత కరివేపాకు, కరివేపాకు కూడా బాగా కడిగి ఎండబెట్టి తర్వాత పచ్చిదే అనమాట, మళ్ళీ ఎండబెట్టి అంటే బాగా ఎండిపోయిన తర్వాత కాదు, సో లైట్గా నీళ్ళు తడి లేకుండా ఉండేటువంటిది మిక్స్ చేసి అది కూడా పెట్టాను. అవి అలా కోసేస్తే పక్క పక్క తీసేస్తారనమాట, ఇలా మిక్స్ చేస్తే పక్క తీయడానికి ఉండదు. కొంచెం జీలకర్ర అలాగే వాము వేసాను. సో అవన్నీ ఉప్పు కూడా సరిపడా వేసాను. కావాలంటే మీరు దీంట్లో నెయ్యి కానీ లేదా వెన్న కానీ లేదంటే ఆయిల్ కానీ, చల్లదైనా సరే వేడిదైనా సరే, నేనైతే చల్లదే వేసాను అనమాట, నాకు బాగా వచ్చాయి. సో కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే కూడా అవి నూనె నూనెలాగా అయిపోతే జస్ట్ లైట్గా వేసుకొని అది కూడా కలుపుకొని పక్కకి నీళ్ళు పెట్టుకున్నానండి. నేను బాగా మరబెట్టుకున్న నీళ్ళు కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మామూలు చల్ల నీళ్ళు వేస్తే అంత జిగి ఉండదు. సో వేడి నీళ్ళు వేస్తే ఏంటంటే జిగు వస్తుంది, అలాగే బాగుంటాయి అన్నమాట తినేటప్పుడు. సో మనకు కాల్చే దాన్ని బట్టి ఉంటుందండి, మనకు కరకరలాడాలా లేదంటే మెత్తగా ఉండాలా అనేది కూడా అలాగే ఉంటుంది. సో ఇది బాగా కొన్ని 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 నీళ్ళు పోస్తూ కలుపుకోవాలి. ఎక్కువ పోసినా కూడా కష్టం అవుతుంది. నాకు పిండి చాలా ఎక్కువైంది, అందుకని ఒక గిన్నెలో ఒక పక్కకు తీసి పెట్టుకున్నాను. సో కాలుతుందండి, కాలకుండా కొంచెం కొంచెం లైట్ లైట్గా చూసి కలుపుకున్నాను అనమాట. చూడండి, ఇలా పక్కన పెట్టుకొని కొన్ని కొన్ని చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతాయి మాత్రం ఈ కారం బిళ్ళలు. త్వరగా అంటే త్వరగానే అయిపోతాయి అనమాట. మీరు కావాలంటే ఇందులో కారపొడి కూడా వేసుకోవచ్చు. నన్ను అడిగితే కారపొడి కంటే పచ్చిమిరపకాయల పేస్ట్తో చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. డిఫరెంట్ టేస్ట్ గమనిస్తారు మీరు. మీకు ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిరపకాయల పేస్ట్ వద్దంటే కారపొడి వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు కూడా నేను చేశానండి, కారపొడి వేసి చేశాను. నాకు ఎందుకో అవి అంతగా నచ్చవు. సో ఇవైతే బాగుంటాయి అన్నమాట. సో అందుకే నేను ఎక్కువ ప్రిపేర్ చేసేది మాత్రం పచ్చిమిరపకాయల పేస్ట్తోనే. సో ఇవన్నీ కొంచెం కొంచెం ఉండలుగా చేసుకొని పెట్టుకుంటే మనం చపాతి పిండి ఎలా కలుపుతామండి అంతే సాఫ్ట్గా కలుపుకొని పెట్టేసుకోవాలి. మరీ ముద్దు ముద్దుగా కలిపితే అంటే చేతులకి బాగా అంటిపోయేలాగా కలిపితే నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. వేలు పెట్టి ఇలా అన్నామనుకోండి అంటుకోకూడదు చేతికి, అది పర్ఫెక్ట్గా కలిపినట్టండి. సో కొంచెం కొంచెం పక్కన పెట్టుకొని వేస్తున్నాను. నేనైతే ఫస్ట్ ఏది చేసినా సరే ఫస్ట్ తీసింది కొంచెం స్టవ్ పైన పెడతానండి. అదే దేవుడికని ప్రసాదంలాగా అలా పెట్టేస్తాను. అది నాకు అలవాటు. ఏది చేసినా సరే, అది రొట్టైనా కర్రీ అయినా అన్నమైనా పాలైనా ఏవైనా సరే కొంచెం పక్క పెట్టేస్తాను. సో అది పెట్టేసిన తర్వాత ఫస్ట్ అది ఎప్పుడైనా బాగా రాదండి, తర్వాత తర్వాతనే బాగా వస్తాయి. ఫస్ట్ చేసేది మనకు బాగా రాలేదు అంటే మిగతా అన్నీ బాగా వచ్చేస్తాయి అనమాట. అదే చెప్తున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అదే మనం సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాం కదా, సో అది కవర్ తీసుకున్నాను. లేదంటే ప్లాస్టిక్ కవర్స్ ఏవైనా సరే అవి దానిపైన ఆయిల్ రాసుకొని తీస్తే కొంచెం ఈజీగా వస్తాయన్నమాట. మనం పూరి ప్రెషర్ పైన ఒత్తితే అసలు వాటికి అతుకపోతాయి. కవర్ యూజ్ చేస్తేనేమో త్వరగా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. చూడండి నూనె బాగా కాలింది. సో తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెంట వెంటనే వేస్తున్నాను. మీరు పూరి ప్రెషర్ కానీ లేదా దీన్ని ఆ కట్టతో కూడా కొట్టుకోవచ్చండి. అదే చపాతీ చేసే కట్ట ఉంటుంది కదా, దాంతో కూడా అనుకోవచ్చు. కానీ దాంతో కంటే ఇది ఈజీగా అవుతుంది. సో గుండ్రంగా కూడా వస్తాయి అన్నమాట. చూడండి రెండోది ఎంత బాగా వచ్చిందో. నేను ఇలాంటివన్నీ వేయించడానికి సన్ఫ్లవర్ యూస్ చేస్తానండి, సన్ఫ్లవర్ ఆయిల్. సో అది ఏ కంపెనీ అయినా సరే సో కొంచెం బాగుండేది యూజ్ చేస్తాను. సో మిగతా కర్రీస్కి ఇంకా ఉంటాయి కదా, అన్నంలోకి వాటిలోకి పప్పులకు తాలింపులకు ఇంకా పచ్చళ్ళకు మాత్రం బుడ్డల నూనె యూజ్ చేస్తానండి. అది కూడా మేము మిల్లు నుంచి తెచ్చుకుంటాము. సో అది కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది, పైగా టేస్టీగా ఉంటుంది. కానీ ఇవి వేయించడానికి అస్సలు పనికిరాదండి. అది అది కూడా కొంచెం కాస్ట్లీగా ఉంటుందన్నమాట. కాస్ట్లీ ఉన్నా సరే వేయించడానికి మాత్రం జిడ్డు జిడ్డు అనమాట. అసలు ఏమన్నా వేసినా బజ్జీలు వేసినా ఇంకా ఏం చేసినా సరే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. సో ఇలాంటి వాటికి ఇది యూస్ చేస్తేనే బెటర్ అనమాట. సో మేము చాలా తక్కువగా ఫ్రై చేస్తాను. ఇలాంటివి చేసి పెట్టడం కూడా పిల్లలు వస్తేనే, మామూలుగా అయితే రోజు పూరి కూడా చేయను నేను, అది కూడా చాలా రేర్. సో ఇప్పుడైతే అన్నీ రెడీ చేశాను. సో మీరు నచ్చితే చేసుకొని నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియో వచ్చేసి ఎలక్షన్స్ రోజు అనమాట. మేమైతే మేము నలుగురము, అంటే మా వారు అక్కడ పొలంలో పని ఉందని అక్కడే ఉన్నారు. మేము నలుగురం మాత్రం బస్ ఎక్కి వెళ్ళామన్నమాట ఊరికి. సో తర్వాత మమ్మల్ని అక్కడ పికప్ చేసుకున్నారు. మా ఊరికి డైరెక్ట్గా బస్సు ఉండవు. సో అక్కడ దిగితే ఆటోలు కానీ లేదంటే మిగతా ఇంకెవరి వెహికల్ ఉంటే వాళ్ళు అటు వెళ్ళిపోతారు ఒక ఊర్లో దిగితే. అది మా వారు పికప్ చేసుకోవడానికి వచ్చారనమాట. తర్వాత ఇంకా ఊరు వెళ్ళి ఓటు కూడా వేసేసాము. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ అనమాట. పని ఆ రోజు సోమవారము, పైగా పని అంతా చేసుకొని వెళ్ళేసరికి లేట్ అయింది.
ట్వంటీ ఫైవ్ వచ్చింది. మళ్ళీ ఇట్లా ఇట్లా స్టార్ట్ అయ్యింది. ఇదంతా వెళ్ళి మళ్ళీ లోపలికి ఇలా కరెక్టే. ఆడు.
మళ్ళీ
జారుతాయి బండల పైన. పచ్చీస్.
పచ్చీస్.
ఇంకొకసారి త్రీ టైం పడితే పోతాయి, మొత్తం వచ్చినన్ని పోతాయి.
సేమ్ ఇది బారకట్ లాగే ఉంది కదా.
ఫోర్. పచ్చీస్ పచ్చీస్ చాలు.
వీడికి ఎక్కువ, వీడికి ఎక్కువ.
కౌంట్ అట్లుంటుంది. అంటే కాదు, దగ్గరికి వేసుకుంటాను. పచ్చీస్ మళ్ళీ దగ్గర. ఇక్కడ twenty five thirty or ten పడితే ఫిఫ్టీన్ కాదు, ట్వంటీ ఫైవ్ త్రీ. ఒక కాయిన్ తీసుకొని అక్కడ పెట్టేసి ఇక్కడ నుంచి కౌంట్ చేస్తే ట్వంటీ ఫైవ్ త్రీ అక్కడ.
మేము ఇంటికి వచ్చామన్నమాట. మా అత్తమ్మ మా పిల్లలకంతా అష్టాచమ్మ నేర్పిస్తుంది. మా అత్తమ్మకు చాలా ఆటలు వచ్చాయన్నమాట. వెళ్ళినప్పుడంతా పిల్లలకి ఏదో ఒకటి నేర్పిస్తుంటుంది. సో పని అంతా అయిపోయగానే కొంచెం ఖాళీ దొరికినా సరే వీళ్ళు నానమ్మలతో ఆటలు ఆడుతూ ఉంటారనమాట. నానమ్మతో. మా అత్తమ్మకు ముగ్గురు కొడుకులు, ఒక కూతురు. మేము రెండో వాళ్ళం అనమాట. సో ఇక్కడ ఉండే రెడ్ కలర్ పాప ఏమో పెద్ద మా బావ కూతురు, అటు ఇంకొక పక్కన అత్తమ్మ పక్కన ఉండేమో ఆమె కూడా పెద్ద బావ కూతురు. ఇంకా వీళ్ళిద్దరు మా పిల్లలు తెలిసిందే కదా. ఇంకా ఇంకొక పాప ఉంది రాజేశ్వరి, కనిపిస్తుంది లాస్ట్లో. ఫస్ట్ రాలేదు తను. సో అక్కడ టీవీ చూస్తూ ఉందన్నమాట. తర్వాత ఇంట్రెస్టింగ్ ఉందని మళ్ళీ వచ్చి కూర్చుంది. ఇంకొకటి ఏంటంటే మా అత్తమ్మ వచ్చిన ప్రతిసారి వనగుంతలని అవి ఉంటాయి కదా చింతపిచ్చలు, వాటితో కూడా నేర్పిస్తుంది. నాకు ఒక్క ఆట కూడా అర్థం కాదు ఈమె నేర్పించేవి. సో మా రాయలసీమ సైడ్ వేరుగా ఉంటాయి. ఇదే మేము బార్కట్ ఆడతాము. బార్కట్ ఏమో నాకు చాలా బాగా వచ్చు. ఇక్కడ ఒక్క నిమిషం కూడా అర్థం కాలేదు. సో మేబీ ఒకటి రెండు సార్లు వస్తే అర్థమవుతుందేమో కానీ నాకైతే అస్సలు రాదు. సో వీళ్ళకి కూడా రాదనమాట, అదే నేర్చుకుంటున్నారు. మాకేమో ముగ్గురు పిల్లలు, మా బావకేమో నలుగురు, అలాగే ఇంకొక చిన్న ఆయనకేమో ఇద్దరు, సో మా వదినకేమో అదే మా ఆడపడుచుకేమో ఇద్దరు. టోటల్గా లెవెన్ మెంబర్స్ అనమాట మా అత్తమ్మకు మనవళ్ళు మనవరాళ్ళు మొత్తం కలిసి. సో ఎప్పుడొచ్చినా సరే వీళ్ళ బాగా నేర్పిస్తుంది అన్నీ. కానీ మా అత్తమ్మకు వచ్చినంతగా వీళ్ళకి అంతగా రాదు, ఇంట్రెస్ట్ పెట్టరు. పెట్టినా సరే కొంచెం కొంచెం అర్థమవుతుంది, కొంచెం కొంచెం అర్థం కాదు అది. సో బాగా ఎంజాయ్ చేస్తారు వాళ్ళ నానమ్మతో. నానమ్మ మాత్రం బాగా నేర్పిస్తుంది. నానమ్మ అలాగే పిల్లల బాండింగ్ చాలా చాలా బాగుంటుంది. సో కోడళ్ళతో కూడా అలాగే ఉంటుంది. ఇంత ఏజ్ వచ్చినా సరే ఆమె పని చేస్తుంది, అలాగే పిల్లలతో హాయిగా ఆడుకుంటుంది అనమాట. సో అది నాకు బాగా నచ్చుతుంది మా అత్తమ్మలో. నేను కొద్దిసేపు పని చేయగానే అలసట వచ్చి ఒకచోట కూర్చోబడిపోతాను. సో మా అత్తమ్మ అలా కాదు, ఎంత అలుపు వచ్చినా సరే అస్సలు కూర్చోదు, చేస్తూనే చేస్తూనే ఉంటుంది. ఇది నా వల్ల అయితే కాదనమాట. సో అది మా అత్తమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకోవాల్సినటువంటి ఒక పెద్ద గొప్ప విషయం.
ఇది పచ్చిసి బస్మతి చారు. ఒకటి పెట్టింది పాము ఇందాక, ఇప్పుడు మళ్ళీ ఎందుకు పెట్టింది?
మళ్ళా రెండు ఉన్నాయి కదా.
మూడు పోతే థర్డ్ టైం మళ్ళీ ఇప్పుడు ఆడొకసారి.
ఎందుకు వదులుతున్నావు? షో కూడా వచ్చి కర్రలకు వదులుతున్నావు.
ఇప్పుడు మళ్ళా పడదు అనుకుని పోయినా.
పోయినా ఆల్రెడీ. పచ్చీస్ బారే దూగ పెట్టుకో. అంతే.
Seven eight
దూగలు చంపేసి దూగకపోతుంది.
పచ్చిసా సరే, సంప్రదాయం అయిందా? అయింది.
నాన్నే పండుగ.
ఇంకోసేపు ఉండి so evening six thirty or six forty ఫైవ్కి అలా బయలుదేరాము హైదరాబాద్కి అనమాట. సో మాది విలేజ్ అని మీకు ముందే చెప్పాను కదా, మేము ఇక్కడ ఉంటాము. సో పిల్లలు చదివించుకోవడానికి హైదరాబాద్లో. సో అంతే అండి వీడియో. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్ను షేర్ చేయండి. మీరందరూ వీడియో చూసినందుకు చాలా చాలా thank you and bye.